హలో మమ్మందరికీ, ఈరోజు చూస్తున్నారు కదా, మనం అయితే సింపుల్గా ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకుని మీకు అయితే వీడియో పూర్తిగా చూసాను చెప్తాను. నేనైతే ఫస్ట్ అయితే ఎగ్ తీసుకుని అయితే ఒక నీటిలో అనేది పోసుకొని అలాగే సరిపడినంత సాల్ట్ అయితే పోసుకోవాలన్నా, ఎందుకంటే గుడ్లు అయితే చాలా బాగా అయితే ఉడుకుతాయి అనమాట. ఇప్పుడు మా చెల్లి అయితే పొయ్యి మీద పెట్టుకో బాగా అయితే ఉడికిపోయినప్పుడు అయితే దించేసింది. చూస్తున్నారు కదా, తొక్కలే ఫైనల్గా అయితే మనకి ఇలా వచ్చింది. దీంతోపాటు ఎండు చేపలు కూడా తీసుకున్నాము. ఎండు చేపలు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. మనం ఫైనల్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలా గుడ్లు ఎండు చేపలు వేసుకొని అలాగే ఇప్పుడు నూనెలోనైతే ఎగ్లన్నీ శుభ్రంగా వేగించుకోవాలి. ఫైనల్గా అయితే మనం కారం ఉప్పు సాల్ట్ వేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకుని ఆ కర్రీలోని కరెక్ట్గా సరిపడినంత చింతపండు పులుపు అయితే వేసుకోవాలన్న. చూస్తున్నారు కదా, ఫైనల్గా రైస్ అలా కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకైతే. ఇప్పుడైతే టేస్ట్ అయితే మా చెల్లి అయితే చూస్తున్నది. ఇప్పుడైతే అరిటాకు తీసుకొని అరిటాకులో సరిపడినంత అన్నం వేసుకుంటుంది. చూస్తున్నారు కదా, అలాగే ఒక ఎగ్ అలాగే కర్రీ కూడా వేసుకోవాలి. సూపర్ అంటే సూపర్గా వచ్చిందన్న, మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మనకంతే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఎగ్ కర్రీ. మీకైతే క్లారిటీగా చెప్పాను. ఈ వీడియో నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియో అయితే చూడండి ఎంత బాగా అయితే మా చెల్లి అయితే తింటుంది. టేస్ట్ అయితే చెప్తుంది చూడండి ఒకసారి అయితే. అబ్బబ్బబ్బ.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. నాకైనా సబ్స్క్రైబ్ చేయండి.